కర్కాటక రాశి వారి గోచార ఫలాలు జూలై నెలలో ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. గ్రహ పరిస్థితి చాలా బాగుంది, అద్భుతమైన ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. శని వక్రస్థితి వల్ల అష్టమ శని దోషం కూడా కొంతవరకు తగ్గింది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు ఈ జూలై నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించిన వారు పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి యొక్క పేరులోని మొదటి అక్షరాలు హి, హు, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటారు. ఇక వీరి గోచార పరిస్థితి గ్రహస్థితిని పరిశీలిస్తే కర్కాటక రాశికి భాగ్యంలో రాహువు, అష్టమ శని దోషం ఉంది. కానీ ఈ శని ఈ నెల 30 జూన్ ఫస్ట్ ఈ నెల నుంచి 15 నవంబర్ వరకు వక్రంలో ఉంటాడు కాబట్టి ఈ నెలంతా కూడా వీరికి శని భగవాన్ యొక్క అష్టమ శని దోష ఫలితాలు కొంత తగ్గుముఖం పడతాయి. శని వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే వెనక వైపు చూస్తాడు కాబట్టి, అంటే సప్తమ రాశి దృష్టి ఉంటుంది. దానివల్ల శని యొక్క బలం కొద్దిగా తగ్గుతుందన్నమాట. దానివల్ల నడకలో కొంత గ్రహ సంచారంలో కొంత నిదానం ఏర్పడుతుంది, దానివల్ల తగ్గుతాయి. అలాగే ఈ శని యొక్క దృష్టి కర్మస్థానంపై ఉండకుండా సప్తమ స్థానంపై ఉండడం వల్ల, కర్మస్థానం అంటే ఉద్యోగస్థానము చేసే ప్రొఫెషన్ కాబట్టి అందులో కొంత అక్కడ కుజభగవానుడు ఉన్నాడు కాబట్టి కొంత ఇంప్రూవ్మెంటు వాళ్ళకు ఉన్నత స్థితి, మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే లాభస్థానంలో గురువు సంచారం వీరికి అధిక శుభఫలితాలు ఇస్తాయి ఈ నెలంతా కూడా. అలాగే శుక్రుడు 7వ తారీఖు వరకు ఏ స్థానంలో ఉండి కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు 7 జూలై తర్వాత. అలాగే శుక్ర యొక్క శుక్రమౌఢ్యం కూడా ఈ నెల 11వ తారీఖుతో ముగుస్తుంది కాబట్టి శుభకార్యాలు ఏమైనా ప్రారంభించాలనుకుంటే పెళ్లి చూపులు అవి లాంటివి చూసుకోవాలనుకున్నా కూడా మీకు చేసుకోవచ్చు. శుక్రగ్రహానికి గురుగ్రహానికి మౌఢ్యమే పోయింది కాబట్టి వీరు శుభ ఫలితాలు ఎక్కువగా ఇస్తారని చెప్పవచ్చు. ఇక మూడో స్థానంలో కేతువు, ఇవి బుధుడు జన్మలో సంచారము. ఈ రకంగా కొంత మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువ అధిక శుభ ఫలితాలే వస్తాయని చెప్పవచ్చు ఈ రాశి వారికి. కర్కాటక రాశికి కుజగురుల శుభ ఫలితాలు అలాగే బాగానే గురువు యొక్క దృష్టి పంచమ స్థానంపై ఉండడం చేత సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తుంది. కానీ వాళ్ళు కోరలేని గొంతెమ్మ కోరికలు కోరుతారు కాబట్టి వారి మీద కొంత ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. బాధక స్థానం కూడా అవుతుంది కాబట్టి షష్ఠ భాగ్యాధిపతి కాబట్టి మీ సంతానం కొరకు మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా పోతే జన్మస్థానంలో రవి శుక్రుల యొక్క సంచారం 16 జూలై తర్వాత రవి జన్మలోకి వస్తాడు. శుక్రుడు 11వ తారీఖు తర్వాత వస్తాడు కాబట్టి రవి శుక్రులు మళ్ళీ జన్మస్థానంలో ఉంటారు కాబట్టి మనిషికి ఎలాంటి ఆలోచనలు ఉంటాయంటే మీకు లగ్జరీస్ మీద బాగా ఖర్చు పెట్టాలని అహంకారం, ఈగో ఎక్కువగా ఉంటుంది. మీకు ఉద్యోగంలో మంచి పరిస్థితి ఉంటుంది. అధికారుల నుంచి మన్ననలు లభిస్తాయి. కుజ భగవానుడు కూడా ఈ నెల 10 వరకు, జూలై 10 వరకు మేషంలో ఉండి జూలై 10 నుంచి కర్కాటకంలోకి వస్తాడు. కుజగురుల సంయోగం చేత కొంత ఈగోయిజం అనేది పెరగడము, మీ యొక్క ప్రతి పనిలోనూ మీకు సానుకూలత ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కొంత ఈగోయిజం ఫీల్ అవుతారు కాబట్టి దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మీకు మంచి పరిస్థితి వస్తుంది. ఇంకా మూడో స్థానంలో కేతు ఉండడం చేత బంధువులతో సఖ్యత బాగానే ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకు చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు మంచి లాభాలు ఈ నెలలో వస్తాయని చెప్పవచ్చు. శని వక్రగతి వల్ల అష్టమ శని దోషం కొంత తగ్గుముఖం పట్టడం చేత మీకు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. భాగ్యంలో రాహు మిమ్మల్ని ముందుకు దూసుకెళ్తాడు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఏ పని చేయాలన్నా కూడా చాలా దూకుడుగా వెళ్ళాలని మనస్తత్వాన్ని మీకు క్రియేట్ చేస్తాడు. ఈ కర్కాటక రాశి వారికి గృహ మార్పులు కూడా ఉంటాయి. ఇల్లు మారవడము, వేరే ఇంటికి మారవడము, కిరాయి ఇళ్లలో ఉంటే అదే ఇళ్లలో ఉండేవాళ్ళు, లేదా కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ మౌఢ్యం పోయింది కాబట్టి ఏదైనా గృహప్రవేశాలు చేసుకుని కొత్త ఇళ్ళకు మారడము లాంటి పనులు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. బుధుడు జన్మ రాశిలో సంచారం ఉంది కాబట్టి, అలాగే చంద్రరాశి కాబట్టి, చంద్రుని యొక్క రాశి కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకు అనారోగ్య సమస్యలు అంటే స్కిన్ సంబంధించిన సమస్యలు ఏమైనా రావచ్చు. శుభ్రతను ఎక్కువగా పాటించడం వల్ల ఈ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. ముఖ్యంగా వీరికి రెండు పూట్ల కూడా స్నానం చేయడం వల్ల మీకు ఈ స్కిన్ ఎలర్జీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి, అశుభ్రమైన వస్తువులు బయట ఎటువంటి అటు వెళ్ళినప్పుడు చిరుతిండ్లు తినడం లాంటివి చేయకపోవడం వల్ల కొంత జాగ్రత్తలు వహించవచ్చు. బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా స్కిన్, శరీరాన్ని వస్త్రాలతో కప్పుకోవడం కానీ మాస్క్ ధరించడం కానీ చేయడం వల్ల మీకు ఎలర్జిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. విద్యార్థులకు చాలా కలిసి వచ్చే కాలం, కానీ కొంత కష్టపడాల్సి ఉంటుంది. బద్ధకాన్ని వీడి వీరు చదువు విద్యలో మంచిగా కష్టపడితే మంచి ర్యాంకు రావడానికి వీలు ఉంటుంది. భాగ్యంలో రాహు కాబట్టి కొంత దూకుడుగా ఉండడము, బద్ధకంతో ఉండడం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ బద్ధకాన్ని వీడితే మీకు ముఖ్యంగా శని దోషాలు తొలగాలంటే వీరు మెడిటేషన్, వ్యాయామం చేయడం, సరైన తీరులో ప్లానింగ్ ప్రకారం మీ చదువును సాగించడం వల్ల మీకు ఉన్నత విద్యలో బాగా రాణిస్తారు. ఇక దంపతుల మధ్య బాగానే ఉంటుంది, కానీ కొంతవరకు కొన్ని చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత మాట్లాడేటప్పుడు మీ నోటిని అదుపులో ఉంచుకోవడము, మీరు అనవసర విషయాలు ఎక్కువగా చర్చించకపోవడం వల్ల మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద చెప్పాలంటే దంపతుల మధ్య చాలా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఎలాంటి పెద్ద పెద్ద సమస్యలు అంటూ ఏమీ రావు. కుజగ్రహము పాతక స్థానంలో సంచారం చేయడం వల్ల భూ సంబంధ విషయాల్లో కొంత ఇబ్బందులు రావడము ఏమైనా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా వహించవలసిన అవసరం ఉంది. ఏ స్థానంలో శుక్రుడు 11వ తారీఖు వరకు ఉంటాడు, 11వ తేదీ వరకు ఉంటాడు. తర్వాత జన్మలోకి వస్తాడు. కాబట్టి అప్పుడు 11వ తేదీ వరకు కూడా మీకు కొంచెం ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అలాగే జన్మలోకి వచ్చిన తర్వాత కూడా మీరు లగ్జరీ ఐటమ్స్ మీద ఖర్చు పెట్టాలనే ఆలోచనతో ఎక్కువగా డబ్బు ఖర్చు చేసే ఆలోచన ఉంటుంది. కాబట్టి అవసరం ఉన్నప్పుడేమంతవరకే మీరు ఖర్చు పెట్టడం మంచిది. అనవసరమైన గొప్పలకు పోయి ఖర్చులు చేస్తే అప్పులో పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ రకంగా జూలై నెలలో కర్కాటక రాశి వారికి సుమారుగా చాలా వరకు అద్భుత ఫలితాలు, వృత్తి వ్యాపారులకు లాభాలు, ఉద్యోగస్తులకు అధికారుల చేత మన్నన, దంపతుల మధ్య అన్యోన్యత, చిన్న చిన్న తగాదాలు తప్ప విద్యార్థులు బాగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెలాఖరు నాటికి లగ్నంలో రవి యొక్క సంచారం 16వ తారీఖు తర్వాత ఉండడం చేత మనుషులు చాలా కష్టపడి పనిచేయాలని, ఎక్కువ శ్రమ చేయాలనే ఆలోచనతో పనిరాక్షసులుగా పనిచేస్తారు. అలాగే వీరికి రవిబుధుల కలయిక కూడా కొంత మంచి ఫలితాలనే ఇస్తాయి. ఓ స్కిన్ ఎలర్జీ ఒకటే ఈ నెలలో వీరికి ఉండే అనారోగ్యమైన సమస్యలు, వీటి నుంచి కాపాడుకోవడానికి కొంత జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇకపోతే వీరికి ఆస్తులు కలిసి రావడము, ఇన్వెస్ట్మెంటు, రాహు ఎప్పుడైతే పాకిస్తాన్లో ఉన్నాడో పిత్రార్జితము, ముత్తాతలకు సంబంధించిన ఆస్తుల విషయంలో ఏమైనా తగాదాలు ఉంటే అవి తొలగిపోతాయి. లాభంలో గురువు కుజుల యొక్క సంయోగం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. శని యొక్క అష్టమ శని దోషం తొలగి వక్రస్థితిలో ఉన్నాడు కాబట్టి ఒక రకంగా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. దీని గురించి మీకు శని వక్ర స్థితిలో కర్కాటక రాశి వారికి అంటే ఫలితాలను చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా ఇకపోతే వీరు చేయాల్సిన ఈ నెలలో చేయాల్సిన ఆరాధన ఏంటంటే ముఖ్యంగా లాభస్థానంలో గురువు బాధక స్థానంలో ఉన్నాడుగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం వల్ల గురువు అనుగ్రహం ఇంకా పెరుగుతుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడము, లలితా సహస్రనామం చదువుకోగలిగితే మంచిదే. కానీ ఇంకా అలా వీలు కాని వాళ్ళు కనీసం మంగళవారం శుక్రవారం లలితా సహస్రనామం సాయంత్రం కాల సమయంలో చదువుకొని దుర్గా సప్తశ్లోకి మాత్రం ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత చదువుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే వాయుస్థానంలో శుక్రుడు 11వ తారీఖు వరకు ఉంటాడు. అలాగే వాయుస్థానాధిపతి అయిన మిథున రాశికి అధిపతి అయిన బుధుడు జన్మలో సంచారం ఉండడం చేత మీరు ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వేసి అష్టమ శని దోషాలు కొంతవరకు తగ్గుముఖం పట్టినా కూడా ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల శని దోషాలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి మౌనం పాటించడమే మంచిది. ఈ రకంగా అన్ని రకాల మొత్తం మీద చాలా వరకు శుభఫలితాలే ఈ కర్కాటక రాశి వారు చవిచూస్తారు ఈ జూలై నెలలో. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.